పొన్నూరు పట్టణం నిడుబ్రోలు గోతాల స్వామి ఆశ్రమంలో శనివారం వివేక్ ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనాథలకు ఉచిత వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా వారికి బట్టలు, పోషకాహార పదార్థాలు కూడా పంపిణీ చేశారు. సమాజంలో నిర్లక్ష్యానికి గురైన వర్గాలకు ఆశ, ఆదరణ అందించడమే తమ లక్ష్యమని ట్రస్ట్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వంద మంది నిరాశ్రయులకు సాయం అందించారు.
ఓకే, బ్యాక్ కాదు, తర్వాత దా సుబ్బారావు.
అట్రా, ఇక్కడ రా. ఇక్కడ రా. అటు చూడు, అటు చూడు.
కొద్ది ఒక్క నిమిషం అయిన తర్వాత కొద్ది పర్వాలేదు, ఆగండి అమ్మా, ఒక్క నిమిషం అయిన తర్వాత వైకల్యం ఉన్నటువంటి వారు, మరి విధవరాళ్ళు, మరి ఆర్ఫన్స్, వీరందరికీ కూడా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రావటం జరిగింది.
పో.
ముఖ్యంగా ఈ సహాయం చేసినటువంటి వారు Foundation for Children in Need Tom sir, అలాగే డాక్టర్ గీతారెడ్డి గారు, వీరు సహాయం చేశారు. వారు అనేక సంవత్సరాల నుంచి కొన్ని వేల మందికి సహాయం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు పంపించినటువంటి ఈ వస్త్రాలు వివేక్ ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా స్టాఫ్ తోటి మేము ఈరోజు చేరి ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా అందించడం జరిగింది. మరి గోతాల స్వామి వారు బ్రదర్ జాక్ వారికి సహకరించారు, మాకు సహకరించారు. మరి వారికి కూడా మేము thanks తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలని మా వివేక్ ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ వారిని కోరుకుంటూ ఉన్నాం.